Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను సంతోష్తో చెట్టు పెట్టిస్తా. ఏం చెట్టు అంటే సబ్జా చెట్టు. సంతోష్ పెడతాడంట. పెడతావా నువ్వు? పెడతావా? మట్టి పోసి పెడతావా? నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు ఫస్ట్. చెట్టు నేను పెడతాను చెప్పు. చెట్టు నేను పెడతా. సంతోష్ పెడతాడంట, సంతోష్తో పెట్టిస్తా. చూడండి, ఇది తులసి చెట్టుదే. ఫస్ట్ మేము రెండు రూములు వేసుకుని ఉంటిమి, అప్పుడు తెచ్చి పెట్టుకుని ఉంటిమి. తులసి కోట కట్టలేకుంటిమి, అప్పుడు తెచ్చి పెట్టుకుని ఉంటే ఈ కాంపౌండ్ కట్టినాక తులసి కోట కట్టుకున్నాము. ఇంకా ఇది వేరే చెట్టు పెట్టింటి, ఇప్పుడైతే తీసిన. ఇందులోనే నేను సబ్జా చెట్టు పెడతా. పెడదామా నాన్న? ఇది చూడండి, ఇది రంధ్రంలా కూడా పెద్దగా పడ్డది, పాడైంది ఇది. నాన్న దీని మీద పెడదామా? ఇది ఏడ పెట్టాలి? ఆడ పెడదాము. ఆడ తులసి చెట్టు పక్కన పెట్టి ఇది పెడదాము. ఈడ పెడదానా? సరే, ఈడ పెడతా. చూడండి, సంతోష్ అర్థం అయిపోయింది దాని మీద పెట్టాలని. దీంట్లో అయితే కొంచెం అడ్డం పెడదాం నాన్న ఏమన్నా. ఆగు, మట్టి పోస్తావా నువ్వు? సంతోష్ చూడండి మట్టి పోస్తాడంట. అంటే ఇగో ఈ రంధ్రము పడ్డదిడా, దీనికి కొంచెం ఏమన్నా అడ్డం పెట్టుకోవాలి కదా అని ఇట్లా పెడుతున్నా. ఫస్ట్ ఎల్లో కలరే ఉండే, ఇంకా తీసిన కదా అని నేను వైట్ పెయింట్ వేసినంటే అది కూడా పోయింది. మళ్ళీ నేను తర్వాత ఇది దీనికి ఎల్లో కలర్ తెచ్చి వేసుకుంటా. కొంచెం ఆ తొట్లకు కూడా అన్నిటికీ కొంచెం డిజైన్ లాగా చేసుకోవాలి. నాకు ఎక్కడ టైం ఉంటలేదు, చేస్తా. ఇది చూడండి, మట్టి బయటికి పోకుండా మనం ఏమన్నా కొబ్బరి నారైనా సరే అడ్డం పెట్టుకోవచ్చు. నాతో గడ్డిలాగా ఉంది, పెట్టేసిన. ఇది నానిగా మట్టి పోస్తున్నా చూడండి. పోతున్నా, పోయి మళ్ళీ నువ్వు పోయి పట్టు, పోయి గమ్ము కూర్చుంటే ఎట్లా పోయాలి కదా మళ్ళా. పోయి అట్లా పోయి పోయి నన్ను పోయి మంచిగా కదా పోయి అట్లా దబ్బు అట్లా దబ్బు. చూడండి సంతోష్ పని చేస్తున్నాడు, బాగా పోస్తున్నావు నాన్న. అట్లే దబ్బు. ఇందులో కొంచెం ఎరువు కలుపుకొని పెట్టుకున్నా నేను. పైన ఉంది కదా మట్టి, ఆ మట్టిలోనే కొంచెం పశువుల ఎరువు కలుపుకొని పెట్టుకున్నా. ఇక కిచెన్ వేస్ట్ ఇట్లా ఏం వేస్తలేను నేను. నేనైతే నీ వీడియో లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు, చెప్పు లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయండి. మనము కంపౌండ్లో మనము ఆకుకూరలు వస్తాయి, కూరగాయలు వస్తాయి అనే కాకుండా కొంచెం ఔషధ పరంగా ఉన్న మొక్కలు పెట్టుకుంటే మనకు ఆ గాలి అనేది మంచిది అన్నట్లు. అందుకోసమని అట్లా పెట్టుకుంటా. కలవంద కానీ, ఇంకా తులసి మొక్కలు కానీ, వామ చెట్లు కానీ ఇట్లాంటివి. ఇవేం మనకు కాయలేవు, ఆకులు ఇవ్వవు, కానీ అవిటి గాలి మనకు తెలియకుండానే అసలు మనకు మస్తు ఆరోగ్యాన్ని ఇస్తాయి. తులసి మొక్కలు కూడా మస్తు బాగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రం నేను సబ్జా చెట్టు పెట్టుకుంటా.
సబ్జా చెట్టు కూడా మనకు తులసి చెట్టు ఎన్ని ప్రయోజనాలు ఇస్తుందో ఇది కూడా అట్లా ఇస్తుంది. అసలు దాని వాసన చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అసలుకు. అందుకోసమే అది పెట్టుకుంటున్నాను నేను. ఒక నెల కింద హాయ్ చెప్తున్నావా, నెల కింద తెచ్చిపెట్టిన, ఎండలు బాగానే ఉండే, మంచిగా అయినాయి. చూపిస్తా, పక్కల తొట్టిలో పెట్టిన రెండు మొక్కలు తెచ్చిపెట్టిన, ఒకటైతే ఇందులో పెట్టుకుంటా, తులసమ్మ పక్కలో పెట్టుకుంటా ఇట్లా. అంటే ఆ సబ్జా చెట్టు కూడా తులసి చెట్టుకు సంబంధించింది అన్నట్లు. సేమ్ ఆకులు కూడా అట్లనే ఉంటాయి కానీ వాసన మాత్రం వేరే అన్నట్లు. అదొక రకమైన వాసన. నాని చెట్టు తెస్తా, ఫ్రెండ్స్ని అడుగు, తిన్నారా అడుగు. సంతోష్ చూడండి, అడుగుమన్నప్పుడేమో అడిగాడు, ఇప్పుడు ఆయననే అడుగుతున్నాడు. హాయ్ చెప్తే ఎన్నిసార్లు చెప్తావు? ఇక చెట్టు ఈడ ఉంది చూడండి, చేసుకో. నాన్న ఈయన కూర్చో నువ్వు. ఇక్కడ చూడండి, ఒక నెలాయి పెట్టి సబ్జా చెట్టు అసలు కదిలిస్తుంటేనే ఎంత మంచి వాసన వస్తుందో చూడండి. ఇక ఇది సరిపోతుంది, ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి తీసుకుంటున్నా నేను. ఇక చూడండి ఇట్లా ఇట్లా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది కల్వంద, ఇది వామ చెట్టు, కొంచెం ఎండలకి ఇట్లా అయిపోయింది. ఇంకో చామంతి చెట్టు, ఇక్కడ కూడా వామ చెట్టు, ఇట్లాంటివే ఉన్నాయి అన్నట్లు. ఎంత కంపౌండ్లా. నాన్న తెస్తు నాకు, నీవే పెట్టాలి, పట్టుకో, నువ్వు పట్టుకో, ఇట్లా పట్టుకో. ఫ్రెండ్స్కి చూపి, చెట్టు చూపి, ఇప్పుడు చూపి, చెట్టు చూపి. ఈరోజు అక్షయ తృతీయ కదా, అందుకోసం సంతోష్తోని మొక్క పెట్టిస్తున్నా చూడండి. మీరు కూడా మీ పిల్లలతో ఇట్లా పెట్టిపియండి, నాటిపియండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. సంతోష్కి అయితే బాగా అర్థమైపోయింది, చెట్లు పెట్టాలని అంటే మంచిగా సరే అంటాడు. చూడండి, చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇట్లా కదిలిస్తుంటే వాసన అయితే మంచి వాసన వస్తుంది. ఇట్లా పట్టుకుంటావా నేను? ఇట్లా అని చూడు ఎంత బాగుంది. ఫ్రెండ్స్ చెప్పు బాగుందని చెప్పు. ఎట్లుంది చెట్టు, ఎట్లుంది? సూపర్ ఉందా? అవునా నాన్న, బాగుంది కదా. ఇట్లా వెళ్ళే తిరుగుతూ స్టాండ్ మీద పెట్టు. ఇట్లా పట్టుకో. సంతోష్ చెట్టు పెట్టిండు. పెట్టినావా నాన్న? నేను మట్టి పోస్తా, సరేనా? అట్లే పట్టుకోవా, నేను మట్టి పోస్తుంటా. నువ్వు చెట్టు ఎవరు పెట్టిన చెట్టు ఇది? నువ్వు పెట్టినావు కదా, నువ్వు పెట్టినావా? మళ్ళీ రోజు నీళ్ళు నువ్వే పోయాలి మళ్ళా. పోస్తావా? పోస్తావా? పోయాలి చూడు.
మీరు కూడా మీ కాంపౌండ్లో ఇట్లా పెట్టుకోండి. మంచి మంచి ఔషధకరమైన మొక్కలు పెట్టుకుంటే మనకు గాలి, మంచి గాలిని ఇస్తాయి. మనం ఇట్లాగెళ్ళే తిరుగుతుంటాం కాబట్టి మనకు తెలియకుండానే అసలు చాలా మేలు చేస్తాయి అన్నట్లు చెట్లు. ఎవరైనా మొక్కలు పెట్టుకోవాలనుకుంటే ఈ టైంలో తయారు చేసుకోండి. ఇంకొక 15-20 రోజులు అయినాక మనకు మస్తు వానలు వస్తుంటాయి, అప్పుడు పెట్టుకోవచ్చు. కుండీలు కానీ మట్టి కానీ ఇప్పుడే రెడీ చేసి పెట్టుకున్నారంటే బాగుంటుంది. మనకు వర్షాలు వచ్చే టైంలో వర్షం పడ్డదాక పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం ఇట్లా నొక్కుకుంటే ఇట్లా కొంచెం పెద్దగా అయింది కదా చెట్టు ఇది, కొంచెం సపోర్ట్గా ఒక కట్టె పెడతా. కొంచెం ఏర్లన్నీ అతికిన దగ్గర కట్టె ఉన్నదంటే నిలబడిపోతుంది. ఒక కట్టె వేస్తాం. నీకేం నిన్ను కొట్టనికే కాదు నాన్న, ఇగో దీనికి పెడతా ఇట్లా. దీనికి పెడితే నిలబడుతుంది. ఇంకా అయిపోయింది చూడు చెట్టు చూడు చూడు. నీళ్ళు పోస్తావా నువ్వు? కూర్చో కూర్చో. నీళ్ళు నిలబడి పోస్తావా? నీళ్ళు పోస్తావా? పోయి తీసుకో, మగ్గు తీసుకో, మగ్గు తీసుకో, పట్టుకో నువ్వు. నేను నీళ్ళు పోస్తాను అందులో, పట్టుకో అట్లే. ఆగు నేను పట్టుకుంటా పోతూ. పోయి సంతోష్ చూడండి ఎంత బాగా పోస్తున్నా నీళ్ళు. ఆడ పెట్టేస్తా, కూసో. చాలు, చెట్టు నువ్వు పెట్టినావు, నీళ్ళు పోసినావు, చాలు కూసో. చూడండి ఎంత బాగుందో. ఇది పెడతానన్న చెట్టు. ఇక్కడ చూడండి, మనం ఇట్లా ఇలా తిరుగుతుంటాం కదా, మంచి వాసన వస్తుంది అన్నట్లు. చూసిండ్రు కదా, సంతోష్ పెట్టినాం చెట్టు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చెట్టు ఎట్లా ఉందో, సంతోష్ ఎట్లా పెట్టిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. <laughs>